ARUNACHALAM సోషల్ మీడియాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు భీష్మ ఏకాదశికి సంబంధించినటువంటి దాని మీద అద్భుతమైన కార్యక్రమం ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమానికి పెద్ద ఎత్తున సంఘ సభ్యులు, మత్స్య పారిశ్రామిక సభ్యులందరూ కూడా హాజరు కావడం జరిగింది. కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిడిదొడ్డి నగేష్ గారు, యువతకు సంబంధించినటువంటి నరేష్ గారు, చాలా మంది యోధాను యోధులు, పెద్ద మనుషులు అందరూ కూడా పాల్గొన్నటువంటి కార్యక్రమం. భీష్ముడు ఒక త్యాగానికి, ఒక ధర్మానికి, తండ్రి యొక్క సంతోషం కొరకు తన జీవితాన్ని, శేష జీవితాన్ని ఒక పెళ్లి చేసుకోకుండా ఆగర్భ బ్రహ్మచారిగా ఉన్నటువంటి చరిత్ర మన భీష్ముని యొక్క చరిత్ర. భీష్ముడు చేసినటువంటి ప్రతిజ్ఞ ఈరోజు మా గంగపుత్ర సంఘంలో సంఘంలో సభ్యులందరూ కూడా ఒక అద్భుతమైన ప్రతిజ్ఞ తీసుకున్నారు. ఏదైతే చెడు వ్యసనాలు దాన్ని కూడా తొలగించుకొని సంఘానికి సంబంధించినటువంటి దాని మీద కూడా మళ్ళీ వచ్చే సంవత్సరము మా కొబ్బరికాయ ఈరోజు భీష్ముని ఏకాదశి సందర్భంగా కొబ్బరికాయ ఎక్కడైతే కొట్టామో మళ్ళీ వచ్చే సంవత్సరము ఫంక్షన్ హాల్లో కొట్టాలనేటువంటి దాని మీద ప్రతిజ్ఞ తీసుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నా. అదేవిధంగా మద్యానికి సంబంధించిన కానీ ఇంకా చెడు వ్యసనాలు కూడా పూర్తిగా తొలగించుకొని ఒక అద్భుతమైన వ్యక్తి నిర్మాణం చేసుకోవాలి, అద్భుతంగా జీవనం సాగించుకోవాలి. మూడు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి చెరువుల లోపల మా జీవనం మనం ఇంకా మెరుగుపడే విధంగా వలలకు సంబంధించినటువంటి కానీ చేపలు పట్టే విధానం కానీ చాలా అద్భుతంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి దాని మీద వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు. దాంతోపాటు విద్య విద్యతో పాటు రాజకీయంగా, సామాజికంగా కూడా అన్ని రంగాల్లో కూడా ముందుండాలనేటువంటి దాని మీద ఈరోజు ప్రతిజ్ఞ చేసిన ప్రతి ఒక్క సభ్యులకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పం ముంగ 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 ముందు కొనసాగిద్దాం. యావత్ భారతదేశానికి సంగారెడ్డి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఒక ఆదర్శవంతమైన సంఘం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భీష్మ ఏకాదశి సందర్భంగా గంగపుత్రులందరికీ కూడా, పట్టణ వాసులందరికీ కూడా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా భీష్మ యూత్ అధ్యక్షులు గాన నరేష్ గారు ఆయన ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. అలాగే మన యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూనవేణు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అవి మా గంగపుత్రులు అందరం కలిపి కలిసి కూడా ప్రతి ఒక్కరం ఏం చేసినామంటే ప్రతిజ్ఞ చేసినాం. ఈరోజు మా గంగపుత్రులకు ఒక ఫంక్షన్ హాల్ లేదు, ఏం లేదు, దాన్ని కూడా జరుపుకో పెట్టుకోవాలి, ఫంక్షన్ హాల్ కట్టుకోవాలి. ప్రతి మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళా సంవత్సరం వరకు ఫంక్షన్ హాల్లో ఈ భీష్మ ఏకాదశి జరుపుకోవాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మన యువకులు కూడా మందులకు బానిసలు కాకుండా వాళ్ళు కూడా మేము ఎప్పుడు కూడా మళ్ళీ మందులు కూడా వాళ్ళని మానేస్తాం, ఏదున్నా కానీ మంచి చేసుకుంటామనే ఆలోచనలు ఉన్నారు. వాళ్ళు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతం చేయాలని కోరుచూ మీడియా ద్వారా ప్రతి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తారు.
కానీ మన సంఖ్య చాలా తక్కువ అయింది. ఇంకా మన సంఖ్య పెరగాలి. ఏకాదశికి భీష్ముని గురించి మనం తెలుసుకోవాలి, మనం మనం హిస్టరీ తెలుసుకోవాలి.
నెక్స్ట్ ఇయర్ మనం ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఫంక్షన్ హాల్ కట్టుకొని మనం ఆ ఫంక్షన్ హాల్లోనే మనం భీష్మ ఏకాదశి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సంఘ అభివృద్ధి గురించి మన సంఘ సభ్యులందరూ మనస్సాక్షిగా అంతరాత్మ ప్రబోధానుసారం సంఘానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను.
మన సంఘ సభ్యులందరూ మనస్సాక్షిగా అంతరాత్మ ప్రబోధానుసారం సంఘానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. సంఘంలోకించి చిల్లి గవ్వ తీసుకోను.
సంఘంలోకేసి చిల్లి గవ్వ తీసుకోను.
భీష్ముని యొక్క ఏకాదశి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భీష్ముని యొక్క ఏకాదశి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నా.
జై భీష్మ పితామహానికి.
నాని.